ఫలించటం లేదు. బైబిల్ ఏం చెబుతుంది? ఎవరి మనసు తన దేవుడైన యెహోవా మీద ఆనుకునునో వానిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా కాపాడును. మీరు దేని విషయం మీరు చింతించవద్దు. మీకు ఇవి కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. నీ అప్పు తీరాలని దేవుడికి తెలుసు. నీకు మంచి ఇప్పుడు పండగ వస్తుంది, లేదా ఈ బట్టలు చినిగిపోయినాయి, నీకు బట్టలు కావాలని నీ తండ్రికి తెలుసు. నువ్వు ఇంట్లో అద్దెలలో నలిగిపోతున్నావు, నీకు సొంత ఇల్లు కావాలని నీ తండ్రికి తెలుసు. నీ పిల్లలకు ఫీజులు కట్టాలనే సంగతి దేవుడికి తెలుసు. అర్థమవుతుందా? నీవు బంధువుల్లో రక్త సంబంధుల్లో సిగ్గుపడకూడదు, నేను నిన్ను ఘనపరచాలనే సంగతి దేవుడికి తెలుసు. ఆయనకి ప్రణాళికలు ఉన్నాయి. కానీ నువ్వు ప్రశాంతంగా లేవు. ఎందుకు? దేవుని మీద నీకు అనుమానం ఎక్కువైంది. దైవిక విచారణ ఎప్పుడు వస్తుందంటే, నీలో ఎప్పుడైతే అనుమానం వస్తుందో.